తెలుగుదేశం పార్టీ పేదల పక్షం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. పోయిన నెల చూశారు, లక్ష యాభై వేల మంది పంచాయతీలో సచివాలయంలో ఉద్యోగులు ఉన్నారు. ఒక్కొక్కరు నలభై మందికి పింఛనిస్తే ఇంటి దగ్గరనే పింఛన్లు ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఈ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర ఇవ్వకుండా సచివాలయానికి తిప్పి అక్కడ ఇవ్వకుండా ఎండల్లో మండుటాకుల్లాంటి ముసలి వాళ్ళని చంపేసే పరిస్థితికి వచ్చాడు. ఎంత దుర్మార్గం ఇది! ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. ఈసారి మళ్ళీ మేము పోరాడాం, వాళ్ళ ద్వారా ఇప్పించమంటే మళ్ళా పింఛన్లు ఇవ్వకుండా దుర్మార్గంగా బ్యాంకుల్లో అకౌంట్లు వేశాడు. బ్యాంకుల్లో ముసలి వాళ్ళకి అకౌంట్ చేయడం తెలుసా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒక చీఫ్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి, ఐఏఎస్ చదువుకున్న వ్యక్తి ముసలి వాళ్ళు ఐదు కిలోమీటర్లు బ్యాంకుకు పోతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. డబ్బులు తెచ్చుకునే స్తోమత ఉందా అని అడుగుతున్నా. వాళ్ళకి కావాల్సింది మళ్ళా ఆధార్ కార్డు కావాలి, పాన్ నెంబర్ కావాలి. పోతే తిరిగి తిరిగి పాప మా ముసలి వాళ్ళు ఎక్కడికి పోవాలనో దిక్కు తెలియకుండా అవస్థ పడుతున్నారు. నేను ఒకటే మా పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ కుటుంబానికి పెద్ద కొడుకుగా నేను ఉంటా, నాలుగు వేల రూపాయలు పింఛనిస్తా, మొదటి తారీఖుని మీ ఇంటి దగ్గరికి పింఛనిచ్చే బాధ్యత నాది. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, చీఫ్ సెక్రటరీని హెచ్చరిస్తున్నా, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. వీళ్ళు పడే బాధ చూశాను, వాళ్ళ శోభ మీకు తగులుతుంది, జాగ్రత్తగా ఉండమని ముఖ్య చీఫ్ సెక్రటరీని కూడా హెచ్చరిస్తున్నా. తమలో ఈ ముఖ్యమంత్రిని ఒక్కసారి చూస్తే ఎప్పుడు కూడా సానుభూతి కోసం ప్రాకులాడుతూ ఉంటాడు. రెండు వేల పద్నాలుగులో తండ్రి చనిపోయాడు, తండ్రి లేని బిడ్డని ఓటేయమన్నాడు.